ఈ అమ్మాయి ఫోన్ చూస్తూ రోడ్డుపై వెళ్తూ ఉంటుంది. అదే సమయంలో ఈమె పక్క నుండి కారు వెళ్లేసరికి ఈమె కంగారు పడి మ్యాన్ హోల్లో తన కారును పెట్టేస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు తన కారును వెనక్కి తీసుకొచ్చి ఈ అమ్మాయిని అంతా ఓకేనా అని అడుగుతాడు. కానీ ఈమె మాట్లాడకపోవడంతో ఇతడు మళ్లీ తన కారును వేసుకుని వెళ్ళిపోతాడు. అయితే ఈమె తన కాలును లాగుతూ ఉండడంతో తన హీల్స్ విరిగి ఆ మ్యాన్ హోల్లో ఇరుక్కుని పోతుంది. ఆ తరువాత ఈమె ఒక షాపులోకి వెళ్లి ఆ కుర్రాడి వల్ల నా చెప్పులు నాశనమయ్యాయంటూ తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో ఈమె ముందు ఆ కార్ డ్రైవ్ చేసిన కుర్రాడు ఉంటాడు. వెంటనే ఈమె షాక్ అయ్యి నీ వల్ల నా బట్టలతో పాటు నా చెప్పులు కూడా నాశనమయ్యాయని ఇతన్ని తిడుతూ ఉంటుంది. కానీ ఇతడు నీకేం కావాలో తీసుకోమని చెప్తాడు. దీంతో ఈమె ఆ షాపులో ఉన్న ఖరీదైన బట్టలతో పాటు హీల్స్ కూడా తీసుకుంటుంది. అలాగే ఇవన్నీ నాకు నచ్చాయని చెప్తుంది. వెంటనే ఈ కుర్రాడు షాపు అమ్మాయిని పిలిచి ఈమె చేసిన షాపింగ్ అంతటికి నేను బిల్లు కడతానని చెప్తాడు. అదే విధంగా ఇతడు షాపింగ్ కు డబ్బులు కట్టి అక్కడ నుండి బయటికి వెళ్ళిపోతాడు. అయితే ఈ అమ్మాయి ఈ కుర్రాడికి thanks చెప్పగా వీరిద్దరూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. కానీ ఈ అమ్మాయి మళ్ళీ వెనక్కి వచ్చి నాకు ఇవేమీ వద్దని చెప్పి ఆ కుర్రాడు ఇచ్చిన డబ్బులు వెనక్కి ఇచ్చేయమని చెప్తుంది. ఇంతలో ఈమె వెనక్కి తిరిగి చూసేసరికి ఆ కుర్రాడు మళ్ళీ ఈమె ముందు ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి నాకు ఇప్పుడు డబ్బులు అవసరమని, ఎలాగో నువ్వు నా చెప్పులు నాశనం చేసినందుకు నష్టపరిహారంగా ఈ డబ్బు నేను ఉంచుకుంటానని చెప్తుంది. అప్పుడు ఈ కుర్రాడు కానీ ఇప్పుడు నువ్వు ఈ విరిగిన షూస్తో ఎలా ఇంటికి వెళ్తావు అని అంటాడు. అలాగే ఈమెను ఎత్తుకుని అక్కడ నుండి తీసుకువెళ్ళిపోతాడు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.